జై శ్రీకృష్ణ, జై శ్రీరంగనాథ. ఈరోజు నంపెరుమాళ్ళ యొక్క తిరునక్షత్రం అన్నమాట. అంటే పుట్టినరోజు. నంపెరుమాళ్ళు అంటే ఎవరు? శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథుడి యొక్క అర్చా విగ్రహం, అజగియ మనవాళ అజగియ పెరుమాళ్ అని అంటారు. అంటే ఏంటి? అందమైనటువంటి మా స్వామి అని అర్థం. అలాగే ముష్కరులు అంటే ముస్లింలు ఈ శ్రీరంగం ఆలయంని ధ్వంసం చేసి, అంటే ఒక ఇంచుమించు 1371 ఆ ప్రాంతంలో అప్పుడు సర్వనాశనం చేస్తుంటే ఇంక వాళ్ళకి ఇంకా వేరే పనేం లేదు కదా, మంచిగా ఉన్నదాన్ని పాడు చేస్తూ ఉండడమే. సో అలాంటి సమయంలో మన ఆచార్య పురుషులందరూ కూడా ఈ పెరుమాళ విగ్రహాన్ని తీసుకొని అడవులనక అనేక రకాల రాష్ట్రాలు దాటి దాటి కేరళ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, అలాగే తిరుపతి దగ్గరికి ఇలాగ వచ్చి పాపం తిరిగి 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 వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి తీసుకొచ్చారనమాట. అప్పుడు అక్కడ ఉండేటటువంటి శ్రీరంగంలో ఉండేటటువంటి చాకలి, గుడ్డి చాకలివాడు దీని యొక్క తీర్థాన్ని, అంటే పెరుమాళ్ళ ఈ నంపెరుమాళ్ళ విగ్రహాన్ని కట్టినటువంటి ఆ వస్త్రంతో కలిపి అభిషేకం చేస్తే ఆ వస్త్రాన్ని పిండినటువంటి ఆ తీర్థాన్ని రుచి చూసి, ఆ నంపెరుమాళ్ళు ఈయనే నా పెరుమాళ్ళు అని అన్నారనమాట. అప్పటి నుంచి ఈ పేరు కూడా వచ్చిందనమాట. అందమైన అల్లుడు అనమాట ఈయన పెరియాళ్వార్లకి కదా. సో వారి యొక్క తిరునక్షత్రం ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అవుతున్నాయి. 3 సార్లు బ్రహ్మోత్సవాలు అవుతాయి మనకి శ్రీరంగంలో. ఈ చైత్రమాసంలో ఒకటి, ఇప్పుడు ఇవాళ రథోత్సవం కూడా ఉంటుంది. అలాగే పాల్గొన మాసంలో ఒకటి ఉంటుంది, అలాగే తై మాసంలో కూడా ఒకటి ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు స్వామివారి పుట్టినరోజు, తిరు నక్షత్రము అని అంటారనమాట. ఈరోజు ఒక 2 శ్లోకాలు మనం చదువుకోవాలి. తిరునక్షత్ర తనియ, అలాగే నిత్య తనియ అని అంటాం. సాధారణంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా చాలా విశేషంగా భావించి చదువుతూ ఉంటారు. ఆ శ్లోకాన్ని నేను చెప్తుంటాను, ఇక్కడ చూస్తూ అందరం కూడా విన్నపం చేద్దాం భగవంతుడి దగ్గర. చైత్రే రేవతి సంజాతం సోమజామాతరం ప్రభుం వందే వాత్సల్యనిలయం కళ్యాణగుణసాగరం. రెండవసారి. చైత్రే రేవతి సంజాతం సోమజామాతరం ప్రభుం వందే వాత్సల్యనిలయం కళ్యాణగుణసాగరం. ఇప్పుడు నిత్యతనియన్.
లక్ష్మీకల్పలతోత్తుంగ స్తనస్తబక చంచల శ్రీరంగరాజ భృంగో మే రమతాం మానసాంబుజే. ఇది నిత్యతనియన్ అన్నమాట. ఈరోజు రంగనాథుని స్మరించుకుంటూ ఈ శ్లోకాలను మనం స్వామివారి దగ్గర చదవాలన్నమాట. జై శ్రీకృష్ణ, జై శ్రీ రంగనాథ స్వామికి. అలాగే ఇంకొక చిన్న విషయం, రంగము అంటే స్థలము, ఈ వేదిక అన్నమాట. ఈ ప్రపంచం మొత్తానికి కూడా అది వేదిక అన్నమాట. అక్కడ నాకు చిన్నప్పుడు చాలా ఆకర్షించినటువంటి విషయం ఏంటంటే, స్వామివారి పక్కన ఒక సెంగోలం అని ఒక కర్ర ఉంటుందన్నమాట. అంటే చక్రవర్తి దగ్గర ఉంటుందన్నమాట అది. అంటే ఆయన అధికారి ఈ భూమండలం మొత్తానికి అని అర్థం అనమాట. అందుకని శ్రీరంగంలో ఒకప్పుడు లాఠీలు ఉండే కదా పోలీసుల చేతులలో, శ్రీరంగంలో ఏ పోలీసు కూడా లాఠీ పట్టుకోకుండా ఉంటారనమాట. ఎందుకంటే ఆయన చక్రవర్తి, ఆయన దగ్గర కర్ర ఉన్నప్పుడు మనం రెస్పెక్ట్ ఇవ్వడం లాగా అన్నమాట. జై శ్రీకృష్ణ.
శివరామ గోవింద నారాయణ మహాదేవా, శివరామ గోవింద నారాయణ మహాదేవా. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, రేవతి నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర రేవతి నక్షత్రం, తర్వాత శనైశ్వర గ్రహం, తర్వాత కేతుగణం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా ఖమ్మంలో వేంచేసి ఉన్న బ్రాహ్మణ బజారులో వేంచేసి ఉన్న రామలింగేశ్వర స్వామి సదా కాపాడాలని, అలాగే స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ, నేను ఉన్నది పరమ పవిత్రమైన ఖమ్మం జిల్లా సిరిపురం అవధానులు వారి ఇంట్లో వివాహ ఉపనయన దీక్షలో ఆ ప్రాంగణంలో ఉన్నాను. ఉపనయన దీక్ష అంటే వాసంతికాగ్ని ప్రతిష్ట. వాసంతికాగ్ని అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి, గాయత్రి పరదేవత స్వరూపమే వాసంతికాగ్ని అంటే. అంచేతన ఆ వాసంతికాగ్ని దివ్యానుగ్రహంతో, ఆ గాయత్రి పరదేవత దివ్యానుగ్రహంతో అవధానుల వారి వంశం అంటే పూర్వం నుంచి కూడా అటు పురోహితంలోనూ, అటు వేదంలోనూ, అటు శాస్త్రంలోనూ, అటు వ్యవసాయంలోనూ, అటు వడ్డీ వ్యాపారంలోనూ చాలా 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 అగ్రగణ్యగా ఉన్న ఇది. అంచేతన ఆ అవధానుల వారి వంశం ఆదర్శప్రాయమైన అవధానుల వారి వంశంగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ ముందర రేవతి నక్షత్రం. ఓం
పూషారేవత్యన్వే దిబంధా సృష్టిపదే పశుభావాజపస్యౌ ఇమాని హవ్యా ప్రయతాజుషానా సురేన్నోయామేరుపయాదా యజ్ఞం క్షుద్రాన్ పశూన్ రక్షతు రేవతేనః యావో నో అశ్వాగో అన్వేతు పూషా అన్నగో నక్షత్రో బహుధా విరూపం రాజగో ధనుదాయ యజమానాయ యజ్ఞో
కామయత
పశుమాన్ స్యామితి స ఏతం పూష్ణే రేవత్యై పశున్నగభవతు తతో వై స పశుమాన్ భవతు పశుమాన్ హవై భవతి య ఏతేన హవిషా యజతే యౌజేన దేవం వేద సోత్రజోతి పూష్ణే స్వాహ రేవత్యై స్వాహ పశుభ్యః స్వాహేతి.
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత రేవతి నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. శనైశ్వర గ్రహం. ఓం
అగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తమతు సూర్యః శర్మాదో వాత్మరమాపసిద్ధః యమాయ సోమగం సునద యమాయ దూతా హవిః యమగోహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతో అలంకృతః ప్రజాపతేన త్వదేతాన్ యజ్ఞా విశ్వా జాతాని పరిదా బభూవ యజ్ఞావాస్తే జుహమస్తన్నోऽस्तु వయగ్గుస్యామపతయోరీనా.
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శనైశ్వర గ్రహానుగ్రహ సిద్ధిరస్తు. కేతు గణం. ఓం
కేతుం కర్మన్న కేతవేపేశో పర్యావేశతే సముషద్భిరజాయతాః సచిత్రచిత్రం చితయన్నమతే చిత్రక్షత్రచిత్రతమం వయోధాం చంద్రం రయం పురవీరం బృహంతం చంద్ర చంద్రాభిర్గృణతే యువస్వ బ్రహ్మా దేవానాం పదవీ కవీనాం విప్రాణాం మహిషో భుజానాం శ్రేణాం పవిత్రమగ్రే తిరే
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత కేతు గణానుగ్రహ సిద్ధిరస్తు.
తదాస్తు.
వసంత ప్రాణాయన ప్రాణాయనో వసంతో వసంత
ప్రాణాయనో గాయత్రీ గాయత్రీ ప్రాణాయనో వసంతో వసంత ప్రాణాయనో గాయత్రీ
ప్రాణాయనో గాయత్రీ గాయత్రీ ప్రాణాయన ప్రాణాయన గాయత్రీ వాసంతి వాసంతి గాయత్రీ ప్రాణాయన ప్రాణాయన గాయత్రీ వాసంతి
గాయత్రీ వాసంతి వాసంతి గాయత్రీ గాయత్రీ వాసంతి గాయత్రీ గాయత్రీ వాసంతి గాయత్రీ గాయత్రీ వాసంతి గాయత్రియై
గాయత్ర్యై గాయత్ర్యై వాసంతే వాసంతే గాయత్ర్యై గాయత్రం గాయత్రం గాయత్ర్యై వాసంతే వాసంతే గాయత్ర్యై గాయత్రం
గాయత్ర్యై గాయత్రం గాయత్రం గాయత్ర్యై గాయత్ర్యై గాయత్రం గాయత్రాత్ గాయత్రాత్ గాయత్రం గాయత్ర్యై గాయత్ర్యై గాయత్రం గాయత్రా
గాయత్రం గాయత్రాద్గాయత్రాద్గాయత్రం గాయత్రం గాయత్రాదు భాగోషురు భాగోషుర్గాయత్రాద్గాయత్రం గాయత్రం గాయత్రాదు భాగోషు
అయ్యో యజ్ఞయో
అహమస్మాముష్యాయనాయ
ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత రేవతి నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత శనైశ్వర గ్రహానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధి దేవతా సహిత కేతు గణానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ ఖమ్మం పట్టణస్థిత స్వయం వ్యక్త స్తంభాద్రి లక్ష్మీ నృసింహస్వామి దివ్యానుగ్రహేణ ఖమ్మం పట్టణస్థిత రామలింగేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వసంతాగ్ని స్వరూప గాయత్రి పరదేవతా దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణు నారాయణం కృష్ణం
మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
శివరామ
గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ.
నమ పార్వతీ
పతయే హర హర మహాదేవ.